డెవలప్ ట్రీస్ సాఫ్ట్వేర్ కంపెనీపై చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని కంపెనీ చేతిలో మోసపోయిన సాఫ్ట్వేర్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే శనివారం అమరావతి రోడ్లోని డెవలప్ ట్రీస్ సాఫ్ట్వేర్ కంపెనీ వద్ద బాధిత ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంతో కలిసి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం మాట్లాడారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధిత ఉద్యోగులకి న్యాయం చేయాలని, లేని పక్షంలో సచివాలయం ముట్టడికి కూడా వెనకాడబోమని స్పష్టం చేశారు. అదేవిధంగా నలభై వేల జీతం ఇస్తామని, పీఎఫ్ సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పి తమ వద్దే కంపెనీ డబ్బులు వసూలు చేసిందని బాధిత ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలతో ముడిపెట్టకుండా తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
Down C E O! Down, down! Down, down C E O! Down, down! Down, down develop trace I T సంస్థ. Down, down! Down, down C E O! Down, down! Down, down C E O! Down, down! సీఈఓని తక్షణమే అరెస్ట్ చేయాలి. Down, down, develop trees! Down, down C E O! Down, down! Down, down C E O! Down, down! ఉద్యోగాల పేరుతో ఆరు వందల యాభై మంది యువతను మోసం చేసిన డెవలప్ ట్రీస్ IT సంస్థ. ఆరు వందల యాభై మంది ఉద్యోగాల్లో మోసపోయిన యువతను తక్షణమే, ఆరు వందల యాభై మంది యువత మోసపోయిన ఉద్యోగాల కోసం తక్షణమే డౌన్, డౌన్ సీఈఓ! ఉద్యోగాల్లో మోసపోయిన ఆరు వందల యాభై మంది యువతకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఉద్యోగాల కోసం మోసపోయిన యువత కోసం పోరాడతాం, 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 పోరాడతాం. మోసపోయిన ఆరు వందల యాభై ఉద్యోగాలు మోసపోయిన ఉద్యోగుల కోసం పోరాడతాం, పోరాడతాం. Guntur నగరంలో డెవలప్ ట్రీస్ IT సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాల ఉద్యోగాల కోసం అనేకమైనటువంటి నిరుద్యోగులు పడుతున్నటువంటి ఆవేదన, బాధ్యత, బాధలు అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని మా మా వంతున మనం కూడా భవిష్యత్తులో ఒక మంచి భవిష్యత్తును రూపుదిద్దుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లో IT కోర్సుల్లో చేసుకొని వాళ్ళు అనేకమైనటువంటి విద్యా సంస్థల్లో కూడా మరింత మార్కులతో ముందుకు వచ్చి ఈ విధంగా ఈ IT సంస్థల్లో మనకు కూడా అవకాశం కలిగిద్ది అనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో లక్షలాది రూపాయలు ఈ యొక్క IT సంస్థల్లో ఉన్నటువంటి సీఈఓలోకి లంచాలుగా ఇచ్చి వాళ్ళు ఏ విధంగా అయితే ఉద్యోగాలు చేయడం కోసం వాళ్ళ ఆవేదనను, బాధను వాళ్ళు అర్థం చేసుకొని మాకు కూడా ఉద్యోగం వస్తే మా ఫ్యామిలీ కూడా సంతోషంతో ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఇలా ఈ విధంగా ఉద్యోగాల్లో చేరితే, ఉద్యోగాల్లో చేరటం కాదు, ఉద్యోగం కోసం లక్ష నుంచి ఆరు లక్షల వరకు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళు నెల, రెండు నెలలు, ఎనిమిది నెలలు పని చేయించుకొని ఈ యొక్క IT ఏదైతే ఈ డెవలప్ ట్రీస్ IT సంస్థ ఉందో ఆ సంస్థ ఒక్క ఒక్కసారిగా ఆరు వందల యాభై మందికి దివాళ్ళ తీసి ఆ ఆ యొక్క కంపెనీని ఎత్తేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ ఆరు వందల యాభై మంది కూడా గతంలో రోడ్డు మీదకి వచ్చి మాకు కూడా న్యాయం జరగాలి, వీళ్లను కఠినంగా చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించి మేము ఏవైతే లక్షలాది రూపాయలు మేము ఎక్కడి నుంచి అయితే తెచ్చుకొని కట్టుకున్నామో తిరిగి మాకు ఇప్పించేటటువంటి బా బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా పోలీస్ అధికారులపై ఉంది. కాబట్టి వాళ్ళని గతంలో వేడుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా కొంతమందిని అదుపులో తీసుకున్నప్పటికి కూడా ముఖ్యంగా దీనికి దీనికి కారణమైనటువంటి ఈ డెవలప్ ట్రీస్ IT సంస్థ యాజమాన్యం సీఈఓ ఎవరున్నారో అతను ఇప్పుడు వరకు కూడా కనీసం ముప్పై ఎనిమిది రోజులు నలభై రోజులు అవుతున్నప్పటికి కూడా ఆ సీఈఓని అరెస్టు చేయకుండా వీళ్ళు ఏదైతే లక్షలాది రూపాయలు కోల్పోయారో వాళ్ళని తిరిగి ఇప్పించకుండా ఇప్పటి వరకు కూడా అవ్వడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం.
మా దగ్గర ఒక్కొక్కరి నుంచి లక్ష యాభై వేల నుంచి ఆరు లక్షల వరకు అమౌంట్ అనేది తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నలభై వేలు శాలరీ ఇస్తామని చెప్పి తీసుకు చెప్పారు. చెప్పి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత సగం అమౌంట్ ఇరవై వేలే ఇచ్చారు మాకు. ఇట్లా మేము తొమ్మిది నెలల నుంచి ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నాము. శాలరీ కూడా మాకు తక్కువే ఇస్తారు. అండ్ నాలుగైదు నెలల నుంచి ప్రతి ఒక్కరికి ఆరు వందల యాభై మందికి ఎవరికి ఒక్కళ్ళకి కూడా శాలరీ ఇవ్వలేదు ఇక్కడ నుంచి. ప్రజెంట్ అదే కాకుండా ఇక్కడ మాకేంటంటే కంపెనీలో తొమ్మిది నెలల క్రితము పిఎఫ్ అనేది క్రియేట్ చేశారు. బట్ ఆ పిఎఫ్ అనేది కూడా ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా పిఎఫ్ అమౌంట్లో జమ చేయలేదు. పిఎఫ్ లేకపోతే కనుక మేము నెక్స్ట్ వేరే కంపెనీకి వెళ్ళి వేరే జాబ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఏం లేదు మాకు ప్రజెంట్. మేము ఏమైనా శాలరీలు అడిగినా ఏమైనా అడిగినా కానీ పొలిటీషియన్స్ ఉన్నారు, మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు ఆయన. ప్రజెంట్ అయితే పోలీస్ స్టేషన్లో అయితే అందరినీ ఒక ఆయన్ని అరెస్ట్ చేశారు ఆల్రెడీ. రిమైనింగ్ వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మాకు న్యాయం కావాలని చెప్పి మేము అందరినీ మిమ్మల్ని అడుగుతున్నాం. ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళన్న మెయిన్ పాయింట్ ఏంటంటే జాయిన్ అయిన మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. ట్రైనింగ్ అక్కర్లేని వాళ్ళకి కూడా ట్రైనింగ్ అనేది ఇస్తారు. దాని తర్వాత ఏంటంటే ప్రాజెక్ట్ ఉందని చెప్పి వీళ్ళ దగ్గర ఉన్న ఏదో ప్రాజెక్ట్లో చిన్న దాంట్లో వేసేసారు. వేసేసి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే డిపార్ట్మెంట్ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఇస్తారని చెప్పి మాకు ఫోర్ మంత్స్ నుంచి ఇట్లాగే చెప్పి శాలరీస్ కూడా ఇవ్వట్లేదు. ప్రాజెక్ట్ వస్తే కనుక ఒక్కొక్క ప్రాజెక్ట్ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటుందని చెప్పి అట్లాగే మనల్ని ఆపేశారు వీళ్ళంతా.